నవంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు స్వచ్ఛ ఒంగోలు కార్యక్రమంలో భాగంగా శుక్రవారం ఒంగోలు నగరంలో ఐదు వేల మొక్కలను నాటారు. ఒంగోలు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ మొక్కల నాటే కార్యక్రమాన్ని అంజయ్య రోడ్లో మంత్రులు ఆనం నారాయణ రెడ్డి, డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, ఒంగోలు పార్లమెంట్ సభ్యుడు మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, జిల్లా collector P Rajababu, Ongole mayor Gangada Sujatha, పలువురు ప్రజాప్రతినిధులు మొక్కలు నాటారు. అనంతరం మంగమూరు రోడ్లో నగర ప్రజలకు పండు పండ్ల మొక్కలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ ఒంగోలులో పచ్చదనాన్ని పెంపొందించే లక్ష్యంతో ఒక్క రోజులో ఐదు వేల మొక్కలను నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. నగరంలో ప్రధాన రహదారుల్లో ఈ మొక్కలు నాటడం జరుగుతుందన్నారు. వీటిని సంరక్షించే బాధ్యతను ప్రజలు కూడా మొక్కలు నాటడం, వాటిని సంరక్షించడం చేయాలన్నారు.
అన్నా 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 అందరూ ఉన్నారు కొద్దిగా అన్నా అన్నా జనార్దన్ అన్న జనార్దన్ అన్న అన్నా అన్నా అన్నా.
రండి. జామ జామ తర్వాత మామిడి ఉంది. మీకు ఏం కావాలన్నా అవి ఇస్తామమ్మా, నిదానంగా తీసుకోండి, తోసలాడొద్దు దయచేసి. ఈఆర్సీ మీటింగ్ ఉంది, మిగతా అన్ని కూడా మా సిబ్బంది ఇక్కడ పంపిణీ చేస్తారు. అందరు కూడా తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అంతే. Thank you అమ్మా, thank you. తీసుకోండి.
Thank you sir, thank you very much sir. కార్యక్రమం ప్రతి ఒక్కరి ఇంట్లో ఇది పెంచండి. మన గ్రీనరీ పెరగడం మన ఇంట్లో కూడా ఈ పని.
మంచి కార్యక్రమం ఒంగోలులో ఎప్పటి నుంచో దీన్ని చేయాలా, ఒంగోలులో ఒక గ్రీనరీగా రావాలి, గ్రీన్ ఒంగోలుగా ఉండాలి. ఎందుకంటే మొక్కలు లేవు, చాలా ఇబ్బందులు ఉండే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఎప్పటి నుంచో దీన్ని ఒక ప్రణాళిక తయారు చేశాం. దానికి మన వర్షం పట్టడం వల్ల దాన్ని పోస్ట్పోన్ చేశాం. ఆ తర్వాత వచ్చే లోపల ఆ తర్వాత ఈరోజు దానికి అన్ని దగ్గర కూడా ప్రారంభించుకోవడం జరిగింది. నేను ఒకసారి నేను గమనించినప్పుడు మన ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర, అదేవిధంగా స్వచ్ఛ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ద్వారా ప్రతి నెల మూడో వారం శనివారం కార్యక్రమం చేస్తా ఉన్నాం. దాన్ని ఈరోజు మన ప్లాంటేషన్స్ అన్ని ఏరియాలలో కూడా ఏదైతే ఎనిమిది మేజర్ రోడ్స్ ఉన్నాయో ఆ రోడ్స్ అన్ని కూడా ఈరోజు ప్లాంటేషన్ ఐదు వేల మొక్కల్ని ఈరోజు చేయటం జరిగింది. ఈ ఐదు వేల మొక్కలని కూడా ఎనిమిది కాలేజెస్ ఏదైతే మన వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా ఇక్కడ లోకల్గా ఉండే కాలేజెస్ కాబట్టి ఈరోజు అందరినీ ఇన్వాల్వ్ చేశాం. మంత్రుల్ని, ఎమ్మెల్యేని, అదేవిధంగా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, అదేవిధంగా పోలీసు మన డిఎస్పీ గారు కానీ, సిఐ గారు కానీ, అదేవిధంగా కార్పొరేటర్లు కానీ, పార్టీ లీడర్స్ కానీ అన్ని ఏరియాలలో ఏ ఏరియా వస్తున్నారో ఆ ఏరియాలో అందరూ ఇన్వాల్వ్మెంట్ చేశాం. అందరికీ ట్యాగులు చేశాం. ఎవరైనా కూడా ట్యాగ్ పెట్టినప్పుడు మీ ట్యాగ్ లేదు అంటే అది ఇవ్వండి, సాయంత్రానికి ఆ ట్యాగ్ కూడా మీకు ఇస్తారు. దాన్ని కూడా మీరు పెట్టుకోవటం జరిగితే ఆ చెట్టు పెరిగే కొంది మనం చేసిన ఈ రోజు ఈ కార్యక్రమం గుర్తుంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు కడియంలో ఐదు వేల మొక్కలు కూడా మంచి కలర్ఫుల్ గా వచ్చే పూల మొక్కలు ఇవన్నీ కూడా తీసుకొచ్చాం. ఈ రోజు రేపు పెరిగిన తర్వాత ఒక ఆరు నెలల లోపల మీకు చూస్తే ఒక్కొక్క రోడ్డు ఒక్కొక్క కలర్లో కొంచెం బ్యూటిఫికేషన్ గా చక్కగా మన ఒంగోలులో మంచి వాతావరణం వస్తుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.